Subscribe to our channel and press the bell icon for the latest updates.
Pawan Kalyan కెరీర్లో ఓపెనింగ్స్ పరంగా కానీ లాంగ్ రన్ పరంగా కానీ తీవ్రమైన నిరాశకు గురి చేసిన చిత్రం ఏదైనా ఉందా అంటే అది హరిహర వీరమల్లు మాత్రమే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక రేంజ్ నెగిటివ్ పబ్లిసిటీతో రిలీజ్ అయిన ఏకైక సినిమా కూడా ఇదే. కానీ తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోస్ గ్రాస్ పరంగా చూస్తే ఈ సినిమా ఏకంగా పుష్ప 2 రికార్డ్ని కొట్టింది. ఓవరాల్ తెలుగు రాష్ట్రాల ఓపెనింగ్ కూడా కల్కి, సలార్ రేంజ్లోనే వచ్చింది. కానీ pawan kalyan ఉప ముఖ్యమంత్రి అయ్యాక వచ్చిన సినిమా కావడంతో అందరూ ఖచ్చితంగా టాప్ 1 రేంజ్ ఓపెనింగ్ని పెడుతుందని అనుకున్నారు. కానీ డిజాస్టర్ టాక్ రావడంతో అది కుదరలేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కేవలం 40 కోట్ల ఓపెనింగ్స్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇది కాసేపు పక్కన పెడితే ఎల్లుండి ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతీయ భాషల్లో విడుదల అవబోతున్న ఎన్టీఆర్ హృతిక్ రోషన్ war 2 చిత్రానికి హరిహర వీరమల్లు కంటే తక్కువ ఓపెనింగ్ వసూలు వచ్చేలా కనిపిస్తున్నాయి. నార్త్ అమెరికాలో ఈ చిత్రానికి తెలుగు వర్షన్లో ఇప్పటి వరకు 400K gross వసూలు బుకింగ్స్ ద్వారా రాలేదు. ఇది ఫ్యాన్స్ని తీవ్రమైన నిరాశకు గురిచేసిన విషయం. నేటితో ఈ చిత్రం తెలుగు వర్షన్కి 332K gross వసూలు వచ్చాయి. హరిహర వీరమల్లుకి ఇదే సమయంలో $408K వచ్చాయి. ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం చూస్తే ఈ cinema final pre sales Telugu వర్షన్కి 390K రేంజ్లో ఉండేలా అనిపిస్తుంది. ఎన్టీఆర్ లాంటి క్రేజీ స్టార్ హీరోకి ఇప్పుడు వచ్చిన గ్రాస్ వసూలు చిల్లరతో సమానం. ఆయన గత చిత్రం దేవరా కేవలం నార్త్ అమెరికా నుండి ప్రీమియర్ షోస్ ద్వారా $3 మిలియన్ గ్రాస్ వసూలు వచ్చాయి. అలాంటి సినిమా తర్వాత half million premiere pre sale gross కూడా పెట్టలేకపోవడాన్ని చూస్తుంటే హైప్ లేకపోతే ఈ కాలంలో సినిమాలు నిలబడవు. ఒకవేళ నిలబడాలంటే ఖచ్చితంగా పాజిటివ్ టాక్ బీభత్సంగా రావాలి. మరి ఆ రేంజ్ టాక్ని ఈ సినిమా సొంతం చేసుకుంటుందా లేదా అనేది చూడాలి. మరోపక్క సోషల్ మీడియాలో pawan kalyan మరియు ఎన్టీఆర్ అభిమానులు ఈ రెండు చిత్రాల గ్రాస్లను చెప్పుకుంటూ ట్రోల్స్ వేసుకుంటున్నారు.